ఓకే, మాజీ మంత్రి అయినటువంటి పేర్ని నాని గారు మాట్లాడుతూ పోలీస్ వ్యవస్థ అంతా పూర్తిగా అక్కడ పత్యాపారం చేసుకుంటుంది, దానివల్ల ఈ గొడవలు ఇవన్నీ జరుగుతాయని చెప్పేసి ఆరోపిస్తున్నారు. దీన్ని ఎలా చూస్తారు?
పేరు నాని గారికి ఏముంది, నోరోటి ఉంది కాబట్టి ఆయన ఇష్టం వచ్చినట్టు వాగుతుంటున్నాడు పేరు నాని గారు. మొన్నటి వరకు ఏమన్నా పోలీసులు వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటారని ఫస్ట్ నుంచి కూడా వాళ్ళు చెప్పుకుంటూ వచ్చి ఫస్ట్ చక్కగా ఇప్పుడు వాళ్ళు లా అండ్ ఆర్డర్ని చక్కగా చూసుకుంటూ అన్యాయాలు చేయనీయకుండా దౌర్జన్యాలు చేయకుండా చూస్తుంటే పత్యాపారం కింద వాళ్ళు లెక్క కడుతున్నారు అన్నమాట. పత్యాపారం చేసేటట్టు వీళ్ళు రోడ్ల మీద తిరిగేవాళ్ళు కాదు, ఎవరు ఇక్కడ చేతులు కట్టుకుని కూర్చోలేదు. పత్యాపారాలు చేసినట్టు ఇంతకన్నా దారుణంగా ఉండేదండి. ప్రశాంతంగా జరుగుతున్నాయి, లా అండ్ ఆర్డర్ చాలా బ్రహ్మాండంగా ఉంది. దాన్ని వాళ్ళు ప్రత్యాపారం అనుకుంటుంటే వాళ్ళ చేతగానితనం లేకపోతే వాళ్ళది వాళ్ళ విజ్ఞతకే వదిలేయాలి వాళ్ళు ప్రత్యాపారం అనే దాని విషయాన్ని అనమాట. అది పోలీసులు అనడం అది చాలా అన్యాయం అండి. చక్కగా డ్యూటీలు చేసుకుంటున్నారు వాళ్ళు, చక్కగా లా అండ్ ఆర్డర్ని మెయింటైన్ చేస్తున్నారు. మెయింటైన్ చేయడానికి పత్యాపారం ఎందుకంటే వాళ్ళకి అలవాటు అండి అదంతా కూడా ఫస్ట్ నుంచి కూడాను. దౌర్జన్యాలు చేయటం, వాళ్ళకి గవర్నమెంట్కి అనుకూలంగా చేసిన వాళ్ళని ఏమన్నా వాళ్ళు పొగట్టమును, ఏదైనా కరెక్ట్గా డ్యూటీలు చేసిన వాళ్ళని పత్యాపారం అని చెప్పేసి అని చెప్తున్నారండి వాళ్ళు, అంతకన్నా లేదండి.
ఓకే, అంబటి రాంబాబు గారు మాట్లాడుతూ మీరు ఇప్పుడు ఎంత చేస్తే మేము రేపు మా ప్రభుత్వం వచ్చింది మూడేళ్ళు గడిచినాక అప్పుడు మేము అంతకంత చేస్తాము అని చెప్పి మాట్లాడతాన్ని మీరు ఎలా చూస్తారు?
ఈ ఉడతూపులు చింతకాయలు రాలవండి. ఎట్లాంటి అంబటి రాంబాబు గారిని చాలా చూసాం, మొన్న ఐదు సంవత్సరాలు కూడా చూసాము మేము. దాన్ని ఎట్ట ఎదుర్కోవాలి ఏంటనేది మాకు చేతనైన పని అనేది, చేతగానిదేం కాదు. బెదిరిస్తే బెదిరిపోయేది ఏం లేదు, న్యాయంగా జరుగుతుందని మీరు కనుక బెదిరించేదో బెదిరించాలని చూస్తే తెలుగుదేశం కార్యకర్తలు కానీ ఆంధ్రప్రదేశ్ ప్రజలు కానీ అంత బెదిరిపోయే వాళ్ళు ఏం లేరండి. ఐదు సంవత్సరాలు బెదిరి బెదిరించాలని చాలా చూశారు, అయినా పోరాడాము, నిలబడ్డాం, గెలిచి గవర్నమెంట్ వచ్చింది. అంతేగాని మీరేదో వేస్తే భయపడేవాళ్ళం అయితే కాదండి. ఉడతూపులు చింతకాయలు రాలమని అంబటి రాంబాబు గారు తెలుసుకోవాలి. అది
గతంలో చూసుకున్నట్టయితే మనం సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెడితేనే అరెస్ట్ అయిన పరిస్థితులు ఉన్నాయి, బయటకు వచ్చి మాట్లాడితే కేసులు పెట్టిన పరిస్థితులు ఉన్నాయి. అలాంటిది ఇప్పుడు వీళ్ళు మాట్లాడతాన్ని ఎలా చూస్తారు?
అదేనండి, వాళ్ళు చేసినప్పుడే వాళ్ళు కరెక్ట్ అనిపిస్తుంది. అది ఎవరిని కూడా మాట్లాడినివ్వలేదు, మాట్లాడిన కేసులు పెట్టారు. పెద్ద పెద్ద వాళ్ళు కూడా లేడీస్ అని కూడా చూడకుండా అర్ధరాత్రి కాడ తీసుకెళ్ళి పోలీసుల్లో పెట్టారు. విలేకరులు, మీడియా వాళ్ళని ఒక చిన్న పోస్ట్ చేసినందుకే వాళ్ళని తీసుకెళ్ళిపోయి లోపల పెట్టిన రోజులు ఉన్నాయి ఇవన్నీ. అట్లా చేయకపోయినా కూడా చేసామని చెప్పేసి ఏదో అపోహ ప్రేరేపించాలని, జనాలందరిలో ఏదో సృష్టించాలని చూస్తున్నారు. అది ఇంత ఈజీగా అయ్యేది కదని ఆంధ్రప్రదేశ్ ప్రజలు గడిచిన ఐదు సంవత్సరాలు చూశారు, ఈ రెండు సంవత్సరం సంవత్సరంన్నర నుంచి చూస్తున్నారు. బ్రహ్మాండంగా సాగుతుంది, అన్ని బ్రహ్మాండంగా జరుగుతాయండి. వాళ్ళు ఎన్ని చేసినా కూడా జనాలు నమ్మే పరిస్థితిలో వాళ్ళు లేరండి.
అంబటి రాంబాబు గారు మాట్లాడుతూ రాజధానిలో ఒక్క రూపాయి కూడా పెట్టుబడి పెట్టలేదు, అది జస్ట్ ఒక టూర్ లాగా మిగిలిపోయింది సింగపూర్ యాత్ర అని చెప్పేసి కామెంట్ చేస్తున్నారు. ఈ కామెంట్స్ పైన మీ స్పందన?
అంబటి రాంబాబు గారి కంటే వానికి పోలవరం ఎట్టకట్టాలో తెలియదు, పోలవరం అర్థం కాలేదు ఆయన చెప్పాడు. రాజధాని గురించి ఇంకే అర్థం అవుతుందండి. పోలవరం అనేది అదే అర్థం కాలేదు ఆయనకి రాజధాని గురించి అని. అంతకుముందు కూడా అదే చెప్పారు, ఇవన్నీ సెట్టింగ్లు అని చెప్పేసి జనాలందరూ నమ్మించారు. ఆ రోజుల్లో నమ్మారు.
ఫస్ట్ కాబట్టి నమ్మారు. ఇప్పుడు జనాలు ఇన్ని ఇన్ని వర్కులు జరుగుతున్నాయి, స్టార్ట్ అయిపోయి పనులు జరుగుతున్నప్పుడు వాళ్ళు చెప్పినా కూడా ఒక రూపాయి రాలేదంటే నమ్మే స్టేజ్లో లేరు. సింగపూర్ నుంచి అంటే వస్తాయండి, వాళ్ళు వెళ్ళి మాట్లాడగానే ఒకసారి అవుతాయి, పదిసార్లు మీటింగులు జరుగుతాయి, మాట్లాడుకుంటారు. వాళ్ళని ఒప్పించగలగాలి. వీళ్ళు చేసిన ఘనకార్యమే కదా. ఇప్పుడు వాళ్ళు రాకపోవడం అంటే వాళ్ళు చేసిన ఘనకార్యమే అది. దాన్ని వాళ్ళ వాళ్ళ మీద అడగాలన్నమాట, మీరు చేసిన పని ఏంట్రా, ఎన్ని రోజులు బట్టి మీ మూలంగా ఇట్లా భయపడిపోయి ఉన్నారు జనాలందరూ కూడా అని చెప్పేసి అని. శుభ్రంగానండి చంద్రబాబు గారి మీద నమ్మకం ఉంది, ఆయన విజన్ ఉన్న నాయకుడు, ఆయనే బ్రాండ్ అంబాసిడరు. అందుకని చెప్పి చక్కగా పెట్టుబడులు వస్తాయి, అన్నీ సవ్యంగా జరుగుతాయండి. దాని గురించి భయపడాల్సిన విషయం అయితే ఏం లేదండి.
మంగళగిరి నియోజకవర్గంలో నారా లోకేష్ గారి పరి పరిపాలన ఎలా ఉంది?
చాలా బాగుందండి, చాలా బాగుంది. ఏ సమస్య మీద అయినా కానీ అన్ని పనులు జరుగుతున్నాయి, అందరికీ ఇచ్చిన హామీలన్నీ ఒకటి నెరవేర్చుకుంటూ వస్తున్నారు. నియోజకవర్గాన్ని చాలా అభివృద్ధి పదంలో తీసుకెళ్తున్నారు, అందరూ సంతృప్తిగానే ఉన్నారండి.
కూటమి ప్రభుత్వం పైన కుట్రలు చేసి కూటమిని ఎట్టైనా విడదీయాలని చెప్పేసి కొంతమంది వైసీపీ నాయకులు ప్రయత్నాలు చేస్తున్నారు. దీన్ని ఎంతవరకు చూడొచ్చు?
కొంతమంది ఏముందండి, అందరూ చేస్తున్నారు, పైనుంచి కింద వరకు కూడా అందరూ చేస్తున్నారు. సోషల్ మీడియా పరంగా కానీ చిన్న చిన్న విషయాలను కూడా పెద్దదిగా చేయాలని చూస్తున్నారు. కానీ జనాలు ఎవరు అంత పిచ్చేవాళ్ళు లేరండి. పద్దాకా మోసపోరు, ఒకసారి మోసపోయారు, పద్దాకా మోసపోయారు. పోయినసారి ఎలక్షన్లకు ముందు మోసపోయారు, లాస్ట్ ఎలక్షన్లో తెలుసుకుని కరెక్ట్గా స్టెప్ తీసుకున్నారు, గెలిచి వచ్చారు. వీళ్ళు విడగొడదామని కూడా విడగొట్టేది వీళ్ళ వల్ల కాదండి. పవన్ కళ్యాణ్ గారు కానీ, బీజేపీ వాళ్ళు కానీ, టీడీపీ వాళ్ళు కానీ అందరూ కలిసికట్టుగా వెళ్ళాలని అనుకున్నారు, కలిసికట్టుగా నిలబడతారు, బ్రహ్మాండంగా ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి చేస్తారని చెప్పి మన నమ్మకం అండి.
Thank you sir.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.